నమస్తే, నేను మీ సతీష్. వైఎస్ జగన్మోహన్ రెడ్డి పర్యటన నేపథ్యంలో ఇప్పటికే పోలీసులు పలు ఆంక్షలు విధించగా, మరి ఆంక్షల్ని ఎక్కడా కూడా మేము ఖాతరు చేసేది లేదు అంటూ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు చేస్తున్నటువంటి వ్యాఖ్యలు కానీ, లేదా జగన్మోహన్ రెడ్డి నెల్లూరు పర్యటన కూడా కొంత వివాదాస్పదంగా మారుతున్నటువంటి పరిస్థితులు అయితే కనిపిస్తూ ఉన్నాయి. మరి గడిచిన అటు పొదిలి పర్యటన కావచ్చు, లేదంటే రెంటపాళ్ల పర్యటన కావచ్చు, అత్యంత వివాదాస్పదంగా మారినటువంటి క్రమంలో ఈ రోజున పోలీసులు ముందు జాగ్రత్త చర్యల్లో భాగంగా ఆంక్షలు విధిస్తే దానిపైన వైసీపీ నేతలు చేస్తున్నటువంటి వ్యాఖ్యల్ని ఎలా చూడాలి అనేటువంటి అంశం మనతో విశ్లేషించేందుకు Sr Journalist DVS గారు ఉన్నారు. సార్ నమస్తే.
నమస్తే.
సార్, ముఖ్యంగా జగన్మోహన్ రెడ్డి పర్యటనలు అంటేనే ప్రజలు కూడా భయపడిపోవాల్సినటువంటి పరిస్థితులు మనం గత పర్యటనల ఆ అనుభవాల దృష్ట్యా చెప్పుకోవచ్చు. అయితే ఇప్పుడు ఆయన నెల్లూరు జిల్లా జైల్లో కాకాని గోవర్ధన్ రెడ్డిని ములాఖత్లో కలిసేందుకు వెళ్తున్నా అని చెప్పి పర్యటన అన్నారు. గతంలో ఒకసారి ఇలాగే పర్యటన పెట్టుకుని పోలీసులు కిలోమీటర్ దూరంలో ఏదో హెలీప్యాడ్ ఇస్తే కిలోమీటర్ మాకు సరిపోదు, ఐదు కిలోమీటర్ల నుంచి మేము అక్కడ దూరంగా అంత దూరంలో ఇస్తేనే హెలీప్యాడ్ మేము ఒప్పుకుంటాం అని చెప్పి అది వాయిదా వేసుకున్నారు. ఇప్పుడు మళ్ళీ ఆ పర్యటనకు పోలీసులు ఆంక్షలు విధించటం, అసలు పోలీసులు ఎవరు మాకు ఆంక్షలు విధించేది, మీరెవరా చెప్తారు మాకు, అసలు మీరెవరు మాకు చెప్పడానికి అని చెప్పి మార్గాని భరత్ ఆయన చేసిన వ్యాఖ్యలు కానీ, ఎలాంటి ఆంక్షలు విధించినా మేము వాటిని ఖాతరు చేసేది లేదు అంటూ కారుమూరి నాగేశ్వరరావు చేసిన వ్యాఖ్యలు ఎలా చూడాలి సార్?
అంటే యముడు ఆయన దగ్గర ఏదో పాశం ఉంటుందంట, యమ పాశం అంటారు. అంటే ఎవరినైనా చంపాలి అని ఆయన అనుకున్నప్పుడు యమధర్మరాజు టైం దగ్గరకు వచ్చినాడికి అతని మీదకి యమపాశం ఇసురుతాడు, లేపేస్తాడు. లేకపోతే మృత్యు గంటికలు అంటారు. ఏది ఇవాళ యమ గంటికలు. జగన్ పర్యటనలు అనగానే నాకు అవి గుర్తొస్తున్నాయి. ఏది పర్యటనలు యమ పాశాల, జగన్ పర్యటనలు యమ ఘంటికల. ఇప్పుడు రెంటపాళ్ల ఎంతమంది చచ్చిపోయారు? ముగ్గురు చనిపోయారు. రెంటపాళ్ల పర్యటన ఎందుకోసం? అతను ఎవరో బెట్టింగ్ డాను, అతని విగ్రహావిష్కరణ. అసలు నీ కారు కింద సింగయ్య నలిగిపోయాడు, అది కాస్త వేరే కారు అని చెప్పారు. అంటే తన కారు చక్రాల కింద ఒకడు నలిగిపోయి పక్కటెముకలు ఇరిగి ఊపిరితిత్తుల్లో బ్లడ్ వచ్చి గిలగిల కొట్టుకుంటుంటే నువ్వు వెళ్ళిపో, అసలు వెళ్ళిపోగలరా? ఆ సన్నివేశంలో ఎవరైనా ముందుకెళ్తారా? దిగుతారు, అతని వైద్యం అందిస్తారు. అసలు మనసు కకా వికలం అయిపోయి పర్యటన క్యాన్సిల్ చేసుకుని ఇంటికి వెళ్ళిపోతారు. కానీ ఇతను వెళ్ళాడు నవ్వుతూ, కేరింతలు కొడుతూ, రప్ప రప్ప అనుకుంటా అక్కడ విగ్రహావిష్కరణ, ప్రసంగాలు, దండాలు పెట్టడం అంటే అతని యొక్క మానసిక పరిస్థితి, అతని నైజం. ఇప్పుడు ఎప్పుడు రేపు ఇప్పుడు ఎక్కడికి వెళ్తున్నాడు? నెల్లూరు పర్యటన. భయపడుతున్నారు జనం. జగన్ పర్యటనలు అంటే జనం భయం.
ఎవరిని తొక్కుతాడో. నిన్న రామానాయుడు అనుకుంటా ఇరిగేషన్ శాఖ మంత్రి నిన్న మాట్లాడుతూ ఏమన్నాడు, తలరాతలు మార్చేది చంద్రబాబు, తలలు తొక్కేసేది జగన్ అన్నాడు. అంటే ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి రేపు నెల్లూరు పర్యటనలో ఎవరిని తొక్కుతాడు? షెడ్యూల్ ఇచ్చారు. ఆ అడిషనల్ ఎస్పీ ఏదో మాట్లాడాడు, ఆయన కూడా ఇచ్చాడు. ఏంటి, ఉదయం పదింటికి బయలుదేరతారని మాకు షెడ్యూల్ తలసిల రఘురామో ఎవరో పంపిస్తుంటాడు. జగన్ యొక్క పర్యటన షెడ్యూల్స్ ఆయనే చూసేది. అతను ప్రధాన దోష అవుతాడు. ఎందుకంటే పది గంటలకు ఆయన బయలుదేరాలి, ఒక గంట అటో ఇటుగా బయలుదేరాలి. ఇప్పుడు పోలీసు దానికి ప్రయారిటీగా మరి వాళ్ళు సిద్ధంగా ఉంటారు. రెండింటికి మీరు అక్కడికి చేరతానన్నారు, అక్కడ రెండింటికి మీకోసం రోప్ పార్టీలు అవన్నీ పెట్టు కూర్చుంటారు. మొన్న కూడా అదేగా రెంటపాళ్లలో జగన్మోహన్ రెడ్డి పలానా టైంకి వస్తాడని అక్కడ ఏంటి ఆరు వందల యాభై మంది పోలీసులతో అక్కడ రోప్ పార్టీలు పెట్టుకుంటే ఇతను మార్గమంతా ఒక పది గంటలు ఎనిమిది గంటలు అందరినీ రోడ్ల మీదకి రమ్మని చేతులు ఊపుకుంటూ వాట్సాప్ మెసేజ్లు పంపించి అక్కడ ఉన్నటువంటి వాళ్ళంతా టెలికాన్ఫరెన్స్లు పెట్టి జగన్ వస్తున్నాడు అని చెప్పి జన సమీకరణ, మందు అదంతా వదలడం, డబ్బు, అంటే ఇది బల ప్రదర్శన. మీరు వెళ్తోంది పరామర్శకి నెల్లూరు జైలుకి. వాళ్ళు చెప్పారు ఏమని, హెలీప్యాడ్ దగ్గరికి పది మందే రావాలి. ఎందుకని? అక్కడ రాఫ్తాడు హెలీప్యాడ్ దగ్గర ఏం జరిగింది,
వీళ్ళు షీల్డ్ ధ్వంసం.
వెయ్యి మంది హెలికాప్టర్ మీదకి ఎగబడ్డారు. తోపుదుర్తి ప్రకాష్ రెడ్డి వాళ్ళందరినీ రెచ్చగొట్టి పంపాడని అసలు ఆ పైలట్ భయపడిపోయాడు, అతను పారిపోయాడు, ఏది హెలికాప్టర్ తీసుకుని వెళ్ళిపోయాడు. దాని ఫ్యాన్ రెక్కలు ఎరగొట్టారు, తలుపు ఊడబీకాలని చూశారు, బతుకు జీవుడా అంటూ అతను పిలిపించారు మొన్న ఎంక్వైరీకి కూడా. అతని పేరు ఏదో ఉంది, అనిల్ కుమారో ఏదో. మొదట నేను రానన్నాడు ఏపీ, మరి నోటీసులు అందినట్టున్నాయి, వచ్చి వివరణ ఇచ్చాడు. విఐపీని వదిలేసి పారిపోయారంటే అసలు వీళ్ళ దెబ్బకి, ఈ వైసీపీ ఈ రౌడీల దెబ్బకి హెలికాప్టర్ పైలట్లే బెదిరిపోతున్నారు. ఇప్పుడు నెల్లూరు జైలుకి వాళ్ళు స్పష్టంగా చెప్పారంట ఏమని, ఆ ఇచ్చినటువంటి దీని ప్రకారం పోలీసు పది మంది హెలిప్యాడ్ దగ్గరికి రావాలి, ములాఖత్తుకి ముగ్గురికే పర్మిషన్. ఏది ఆ లోపలికి వెళ్ళడానికి. వెళ్తారా? ఫాలో అవుతారా? మీరిచ్చిన షెడ్యూల్ మీరు ఫాలో అవ్వరు, పోలీస్ చెప్పింది ఏది మీరు పాటించరు. ఇప్పుడు అక్కడ థర్టీ సెక్షన్ థర్టీ అమల్లో ఉంది నెల్లూరులో. ప్రసన్న కుమార్ రెడ్డి ఇంటికి వెళ్తాడంట. ప్రసన్న కుమార్ రెడ్డి ఏంటి, మురికి వ్యాఖ్యల రెడ్డి. ఆ మేడం ప్రశాంతి పైన అతను చేసినటువంటి వ్యాఖ్యలు నిన్నటిదాకా మీ పార్టీలో ఉందా వేమిరెడ్డి ప్రశాంతి, ఆమెను ఉద్దేశించి ఏం మాటలు మాట్లాడాడు? ఆరు సార్లు ఎమ్మెల్యేగా చేశావే, నల్లపరెడ్డి కుటుంబం నుంచి వచ్చావే, అతను అలా మాట్లాడితే కనీసం ఇతను ఖండించాడా? వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డికి రాజ్యసభ ఇచ్చింది నువ్వు, ప్రశాంతి మేడంని టీటీడీ బోర్డు చేసింది నువ్వు మెంబర్గా. పార్వతీ పరమేశ్వర్లు అన్నాడు, ఆ నోటితోనే ఎవరు? ప్రసన్న కుమార్ రెడ్డి బోరుబావి అన్నాడు అదే నోటితో. అట్లాంటి ఆయన ఇంటికి పరామర్శకు వెళ్తున్నాడంట. అదేమంటే ఆయన ఇల్లు ధ్వంసం చేశారంటారు. ప్రశాంతి మేడం ఏమంది, వాళ్లే వాళ్ళ ఇల్లు ధ్వంసం చేసుకుని నా పేరు మీద చెప్తున్నారు. అంటే ఇవాళ జగన్మోహన్ రెడ్డి ఈ విధమైనటువంటి యాత్రల ద్వారా ఇలా అరాచకం సృష్టిద్దామనా, రాష్ట్రాన్ని అల్లకల్లోలం చేద్దామనా, శాంతి భద్రతల సమస్యలు సృష్టిద్దామని, లా అండ్ ఆర్డర్ ప్రాబ్లం రాష్ట్రంలో లేకపోయినా ఇతను క్రియేట్ చేస్తున్నాడు. ఇలాంటి యాత్రల ద్వారా ఒక రకంగా ఏంటంటే నేరస్తులందరినీ కూడా ఉసిగొల్పుతున్నాడు. ఎవరి మీదకి? ప్రభుత్వం మీదకి, పోలీస్ మీదకి. ఇప్పుడు అక్కడ పోయి ఏం వార్నింగ్ ఇస్తాడు? నెల్లూరు ఎస్పీని బెదిరిస్తాడా? ఎక్కడున్నాడు అంబటి రాంబాబు? మనం చూసాం, అతను చిత్తూరు ఎస్పీ మణికంఠాన్ని బెదిరించాడు. రౌడీ షీట్ ఓపెన్ చేస్తా అన్నాడు. ఎవరిపైన? ఎస్పీ పైన అంబటి రాంబాబు రౌడీ షీట్ ఓపెన్ చేస్తాడంట. అసలు మరి అంబటి రాంబాబు మీద చేయాలిగా రౌడీ షీటు, చేశారా? సూపరింటెండెంట్ ఆఫ్ పోలీస్ మీదే రౌడీ షీట్ ఓపెన్ చేస్తానని ఒక మరి అంబటి రాంబాబు అంటుంటే అతని పైన పోలీస్ యాక్షన్ ఏది? ఇది అసలు సమస్య. చిలకలూరుపేట సిఐ మీద రజనీ ఎగబడ్డప్పుడే ఆమె మీద కేసు పెట్టుంటే, పట్టాపురం సిఐ మీద అంబటి రాంబాబు ఎగబడ్డప్పుడే అతని మీద కేసు పెట్టుంటే, తిరుపతి ఎస్పీ సుబ్బరాయుడు మీద అసలు వీళ్ళందరికన్నా ముందు అది బట్టలు తీసి కొడతానన్నాడు. ఎవరు? జగన్మోహన్ రెడ్డి. సుబ్బరాయుడు నువ్వు ఎక్కడున్నా సప్త సముద్రాల అవతలున్నా లాక్కొస్తా, నువ్వు తెలంగాణ క్యాడర్ అనుకున్నావేమో అని బెదిరించాడు. ఆ రోజు జగన్పై కేసు పెట్టుంటే ఇవాళ పోలీసులకి ఈ పరిస్థితి వచ్చేది కాదు. ఇప్పుడు జగన్కి బందోబస్తు కల్పించడంలో వైఫల్యం అంటారు, జగన్కి అసలు భద్రత కల్పించట్లేదు అంటారు. జెడ్ ప్లస్ కేటగిరీ భద్రత అతను ఇవాళ ఏంటి పదకొండు మంది ఎమ్మెల్యేలు ఉన్నా కూడా అతనికి ప్రతిపక్ష హోదా లేకపోయినా యాభై ఎనిమిది మంది పోలీసులు నిరంతర కాపలా జగన్కి, పది మంది ఆర్మ్డ్ పోలీస్ ఆయన ఇంటి దగ్గర, ఆయన ఎక్కడికి వెళ్తే అక్కడ అతని చుట్టూ వెన్నంటి. అసలు నీకు నువ్వే పెట్టుకున్నావుగా కొంతమందిని. ఓడిపోయిన వెంటనే జగన్మోహన్ రెడ్డి మీకు చూసే ఉంటారు, తాడేపల్లి ప్యాలెస్లోకి ఆ రోజు వరుసన యూనిఫామ్ వేసుకుని వెళ్తున్నారు ముప్పై మంది. ఏమయ్యారు వాళ్ళంతా? ఇప్పుడు చంద్రబాబు ఆ రోజు ప్రతిపక్షంలో ఆయన పర్యటనలకు వెళ్ళినా కూడా అతని చుట్టూ వాళ్ళ పార్టీ వాళ్ళు కూడా రక్షణగా ఉంటారు. అంటే నీ పార్టీ వాళ్ళు ఇప్పుడు నీకు రక్షణగా ఎందుకు ఉండట్లేదు? అంటే యాక్చువల్గా ఇవాళ జగన్మోహన్ రెడ్డికి ఏదన్నా ఒక థ్రెట్ ఉంటే ఎవరి వల్ల ఉంది? వేరే పార్టీల వల్ల లేదు, ప్రభుత్వం వల్ల లేదు, పోలీసు వల్ల లేదు. జగన్కి థ్రెట్ వైసీపీ నుంచే. వాళ్లే రప్ప రప్ప అంటున్నారు. ఇప్పుడు రేపొద్దున ఏం ఫ్లెక్సీలు పెడతారు అర్జుడు ముందు, మళ్ళా రప్ప రప్ప నరికేస్తాం, ఏ జాతర జాతర.
గంగమ్మ జాతర.
ఇప్పుడు ఇక్కడ నెల్లూరు ఏ జాతర?
kakani govardhan reddy పరామర్శ అంటే అతను ఏ కేసులో అరెస్ట్ అయ్యాడు? ఫోర్జరీ కేసులు ఉన్నాయి అతని పైన, మైనింగ్ మాఫియా కేసులు ఉన్నాయి అతని పైన. అతన్ని పరామర్శించడం ద్వారా నువ్వు ఏ సంకేతం ఇస్తున్నావు, ఏ సందేశం పంపుతున్నావు? అంటే ఎవరెంత నేరం చేస్తే వాళ్ళకి జగన్మోహన్ రెడ్డి అంత వెన్ను దన్ను అనేటటువంటి సందేశం ఇవాళ ఇస్తున్నాడా? చెవిరెడ్డి ఏ పాపం చేశాడు, అతను ఎందుకు పరామర్శించాలి? ఆయన లబలబ గోల గోల, నేనంత యాక్షన్ చేశాను, అసలు మామూలుగా అసలు ఆస్కార్ అవార్డు నాకు ఇవ్వాలి, ఏ యాక్షన్ చేయలేదు kakani govardhan reddy, అతని పరామర్శకి వెళ్ళి నా పరామర్శకు రాడా అని గోల పెడుతున్నాడు చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి. ఏదైనా ఇవాళ జగన్మోహన్ రెడ్డి పరామర్శకు వస్తున్నాడంటే ఎంతమందిని తొక్కుతాడో, ఎన్ని సింగయ్యలు బలవుతారు.
Thank you.